చైతన్యపురి మారుతి నగర్ కాలనీలో 4 సంవత్సరాల బాలుడిపై వీధి కుక్కలు దాడి చేశాయి. ఈ దాడిలో బాలుడికి స్వల్ప గాయాలయ్యాయి. మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా చర్యలు చేపట్టలేదని, గతంలో కాలనీ వాసులను వెంబడించినప్పుడు ఫిర్యాదు చేసి కుక్కలను పట్టించినా కొంతమంది కాలనీ వాసులు వాటిని విడిపించి వాటికి ఆహారం వేసి వీధుల్లో వదిలేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాలనీలో కుక్కల బెడద లేకుండా చేయాలని బాలుడి తల్లి డిమాండ్ చేసింది.
అక్కడ పోయి ఇట్లా ఆడుకుంటుంటే వచ్చి 4-5 కుక్కలు ముగ్గురు పిల్లల్ని ఎంటాడి మా బాబు తొడ మీద ఇట్లా దాగలు పడ్డాయి, బ్లడ్ వచ్చింది మొత్తం. వస్తే ఇంకా అక్కడ నుంచి మేము తీసుకొచ్చినాం. అప్పుడే వాళ్ళుండి ఏందా మేము అడిగినాం, ఇట్లా వాళ్ళ ఇంటికి పోయి నేను అడిగిన సార్ వీళ్ళే కదా అన్నం పెడుతుంటే ఎప్పుడు ఇట్లా గరిసింది, ఎందుకు ఇట్లా గరిసింది, మళ్ళీ ఎట్లా ప్రాబ్లం ఎప్పుడు ఇట్లా చెప్పినా మీరు పట్టించుకుంటలేరు అని నేను చెప్తే వాళ్ళుండి
మున్సిపాలిటీ వాళ్ళకి ఏమైనా కంప్లైంట్ చేసిరా?
చేయలేదు సార్. అప్పుడు చేస్తే వాళ్ళు వచ్చిండ్రు పట్టుకోపోదామని, మా అపార్ట్మెంట్లో కుక్కలు వస్తే వాళ్ళు పట్టుకుందామని పట్టుకుంటే అప్పుడే తీపిచ్చిండ్రు రిటర్న్. మళ్ళీ తీపిచ్చేసి ఇట్లా ఇంకా కుక్కల్ని అట్లే రోడ్డు మీద వదిలేస్తారు, ఊకే రోజు అన్నం పెడతానే ఉంటారు సార్, వద్దంటే మాట విన్నారు. ఒక 4-5 రోజులు అటు పోయి పెట్టిండ్రు. మళ్ళీ రిటర్న్ నైట్ మేము పడుకునే ముందు నైట్ నైట్ ఇక్కడ పెడుతున్నారు అన్నం. అవి పిల్లల మీద దాడి చేస్తున్నాయి ఊకే ఊకే, చిన్నపిల్లలు అటు ఇటు పోవాలంటే సార్.
ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తారు?
ఆ కుక్కలు ఇక్కడ ఉండొద్దు సార్, మున్సిపాలిటీ వాళ్ళకి పట్టించాలన్నీ, ఇక్కడ ఉండొద్దు.
మీరు ఏమనుకు
చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఊకే కరుస్తున్నాయి, పెద్దవాళ్ళ మీద కూడా వెళ్తున్నాయి అవి, అది ప్రాబ్లం అవుతుంది.
చిన్నపిల్లలు రక్తం వాళ్ళు తాగితే పెద్దలకు కూడా కరుస్తాయి అది.
రైట్.